ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, సంతానం, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే సులువైన పరిష్కారం తెలుసుకుందాం. చాతుర్మాసంలో తులసి దగ్గర దీపం వెలిగిస్తే దురదృష్టం దూరమై సౌభాగ్యం సిద్ధిస్తుందంటారు పండితులు. ఈ నాలుగు నెలల్లో రోజూ తులసి దగ్గర దీపం వెలిగిస్తే జీవితంలోని చీకటి తొలగిపోయి సుఖం వస్తుందని చెబుతారు. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంట్లో వ్యాపించిన అశాంతి తొలగిపోతుంది. కుటుంబంలో జరుగుతున్న వివాదాలు ముగుస్తాయి. మానసికంగా ప్రయోజనం చేకూరుతుంది. గ్రహాల గందరగోళం నుంచి భయపడతారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగంలో శుభఫలితాలు పొందుతారు. చాతుర్మాసంలో ప్రతిరోజు తులసి దగ్గర దీపం వెలిగించి విష్ణుమూర్తి మంత్రాలను జపిస్తే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. తులసి మొక్క దగ్గర వెలిగించే దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె ఉపయోగించాలి. దీపం తూర్పు లేదా ఉత్తర దిశగా ఉంచాలి. ధనం, వివాహం, సంతానం, విద్య, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు తొలగిపోవాలంటే నిత్యం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. ఈ సంవత్సరం చాతుర్మాసం జూలై ఆరున ప్రారంభమైంది. నవంబర్ ఒకటి వరకు ఉంటుంది. ఇప్పటికే మీరు ప్రారంభించకపోతే ఇకపైన నిత్యం తులసి మొక్క దగ్గర దీపారాధన చేయండి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.